నా గద్దె, దేవుని గద్దె, ఆటలాడే గద్దె కాదు ఇది, నాటకాల గద్దె కాదు ఇది, బుర్రకథలు హరికథలు సాంస్కృతిక కార్యక్రమాల గద్దె కాదు ఇది. ఈ గద్దె ప్రభు గద్దె. నా గద్దె స్థలం అన్నాడు. తర్వాత నా పాదపీఠం అన్నాడు. తర్వాత ఇక్కడ నిత్యము నేను నివసిస్తాను అన్నాడు. ఇక ఇశ్రాయేలు ప్రజలను విడువక వారు చేసిన హేయక్రియలను బట్టి నా నామమునకు దూషణ కలిగినందువల్ల నేను కోపావేశం అయ్యాను. కానీ ఇప్పుడు నేను నా మహిమను ఈ మందిరంలో ప్రవేశపెట్టాను. ఇక మీదట నేను వారిని విడువక ఎల్లప్పుడూ వారి మధ్య నివసిస్తానన్నాడు. అది ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి చెబుతున్నాడు ఆయన. తిరిగి వచ్చిన మహిమ, departure of the glory of God and the return of the glory of God, ఈ రెండు ప్రాముఖ్యమైన విషయాలు.